Hi friends, welcome to my channel. Friends, good morning అందరికీ. ఇప్పుడైతే నేను ఎద్దల బండిలో మా వరి మడి దగ్గరికి అయితే బయలుదేరినాను ఫ్రెండ్స్. చూడండి ఎద్దల బండి. మా పల్లెటూర్లలో ఉదయాన్నే బండి కడతారు. ఉదయాన్నే బండి కట్టేసి పనులకైతే వెళ్తాం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు మాది వరి నాటు ఉంది కాబట్టి ఆ భూమిని ఎలా సేద్యం చేయాలా అనేది
నెలకు ఒక 2000 3000 లెక్కనే పెట్టాలి మనం ఆడ తిండి.
దాన్ని పెట్టాలే అంతా నువ్వే తింటే
ఉదయాన్నే వెళ్తున్నాము.
అంతా నువ్వే తినంటే
ఇక్కడ చూడండి, ఈ దారిలో వచ్చేసి చుట్టూ మొత్తం అంతా వరి నాటేసినారు. ఇది మధ్యలో పంట కాలువ ఫ్రెండ్స్. చెరువు ఉంది కదా, ఆ చెరువులో నీళ్ళన్నీ వచ్చేదానికి ఈ కాలువ.
భూ వేస్తానే నిన్న బువ్వ ఒకటి బువ్వ
చూడండి, చుట్టూ కాలువకు ఇరువైపులా వరి అయితే పూర్తిగా నాటేశారు ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో మీకు నేను చెప్పిన విధంగా అయితే అప్పటికి వరి నాటలేదు, ఇప్పుడైతే వరి పూర్తిగా నాటేసినారు.
తడు తడు వేసి సిగిస్తే
చూడండి, ఎక్కడా లేవు, అక్కడక్కడ దాదాపు లేదో ఇటుపక్క ఒకటి మాత్రమే ఉంది, ఒక కయ్యం.
అప్పుడు పని చేస్తాయి. మనం 10 రూపాయలు తింటాం. అది అవి తింటా అంటే అవి మనం పని చేస్తా ఉంటాయి.
ఇంకా ముందు పోతే మాదే తప్ప ఎవరిది లేవు. ఇటు సైడు చూడండి, మొత్తం అంతా నాటు వేసేసినారు.
దీంతో పాటు నాకు పోసినట్టు నేను అమ్మ మన ఇల్లు తప్పుడే మనం నాటుకుంటాం.
ఈ నాటు కూడా దగ్గర దగ్గర
ఆ వాటర్ గట్టి ఉండాలి.
ఒక వారమైంది వేసి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ పంట కాలంలో వచ్చేటప్పుడు గుంత చాలా, ఇక్కడ పెద్ద లోతు గుంత ఉంది ఫ్రెండ్స్. ఆ గుంత కాడ చాలా భయం, ఎందుకంటే బండి కూడా లోపలికి దిగిపోయేంతగా ఉంది ఆ గుంత. ఆ ఒక్క గుంతను పూడ్చలేకుండా మేమైతే చెరువు వాళ్ళు ఉండారు కానీ ఏం లాభం లేదు, పట్టించుకోరు. ఇది 4 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే నిండింది ఈ చెరువు. అంతకుముందు ఒకసారి నిండింది, ఇప్పుడు 4 సంవత్సరాలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిండింది ఈ చెరువు.
నారెవరు
ఇదో ఇప్పుడైతే మా తోట దగ్గరకు వచ్చాము.
నారెవరు
ఇదే మా వరిమడి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఈ నుంచి ఇదంతా మొత్తం సేద్యం చేయాలా, అంటే ఎద్దలతో
ఇదే పెంపుది ఆడదంటమా
ఇన్నే పెడదామంటే ఇన్నే పెట్టి ఇట్లా ఇదే
ఫిల్టర్ కొట్టాలన్నమాట. ఇప్పుడైతే బండి దిగేసి ఈ
ఇదే కావాలి.
ఇదే దారి పెట్టాం లేట.
బండిని ఎట్లా కడతామో చూడండి.
ఇదంతా జంపు.
ఇదో ఇది వచ్చేసి మిల్లర్ ఫ్రెండ్స్. ఈ మిల్లర్తోనే మనము ఎద్దలను కట్టేసి ఆ మిల్లర్తో ఎద్దులతో ఈ వరి మడి అంతా మామూలుగా ఫిల్టర్ కొట్టాలన్నమాట.
నువ్వు పంపి అయిపోతాలే. కానీ పెట్టు, కింద పెట్టు, మళ్ళీ కావాలంటే చూసుకోవచ్చమ్మా. అది పెట్టు, మనం తీసుకుంటానంతే నాకు తీసుకుంటా.
ఇదే ఫిల్టరు. ఓన్లీ ఇది వరి మడిలో మాత్రమే వేస్తారు ఈ ఫిల్టరు. ఇంకా మిగతా ఎక్కడ ఉపయోగపడదు అనమాట ఈ ఫిల్టర్ వచ్చేసి.
మళ్ళీ వచ్చి వచ్చి మళ్ళీ మళ్ళీ
ఇదో చూడు, చుట్టూ మొత్తం అంతా నాటేశారు. అది అక్కడ ఒక కయ్య ఉంది అంతే. అంతా చుట్టూ నాటేశారు. మాదే లాస్ట్.
వరిమడి.
అవన్నీ నాకు మోగు కావాలి.
ఇప్పుడైతే ఈ ఎద్దులతో ఎద్దులు ఇప్పుడు చూడు, ఈయన వచ్చేసి ఎద్దుల బండి డ్రైవర్ అనమాట.
మోకేసుకో మోగు.
ఆయన ఎద్దులను తీసి ఎట్లా కడతారో చూడండి మీరే ఒకసారి.
నిన్న మన దొడి పట్టలు కొట్టి మన దొరి తోలు దొంగ.
అన్న పోయింది మీరు స్వామి అనుకున్నా అబద్ధమే.
పొద్దున్నే
ఏమన్నా ఎద్దులు ఏమన్నా ఏమన్నా అంతేలే. మెత్తగా దిగొస్తుంది మరి. ఏముంది లేదు ఇంకా సరే తక్కువ. ఇంటికి పోదామా? కొట్టుకుంటా పోదాం, కొట్టుకుంటా పోదాం.
ఎద్దులు ఫేస్ చూపిలే కానీ.
ఫ్రెండ్స్, ఈ కై అయితే ఇప్పుడు డబల్ సేద్యం అయిపోయింది, ఇరుసాలు అనమాట. నెక్స్ట్ ఆ కైలోకి అయితే పోయినారు చూడు. ఇది ఒక కై అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక కైలోకి పోయినారు. కైలు అయితే నీళ్ళు లేవు చూడు, ఇదంతా గట్టిగా ఉంది. దీంట్లో నీళ్ళు అయితే ఫుల్గా నింపాలంట. నీళ్ళు అయితే వస్తున్నాయి. ఈ కాలువకైతే నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు పెడుతున్నాయి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడైతే నీళ్ళు ఒక్కొక్క కయ్యకు కాలువ ఉంటుంది. ఇట్లా ఈ కాలువ ద్వారా ఒక్కొక్క దానికి నింపుకుంటూ రావాలా నీళ్ళు. నీళ్ళు కట్టేది దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మాకు చెరువు కాబట్టి ఒకటే పంట కాలువ ఉంది. ఆ కాలువ ద్వారా ఇక్కడ ఉన్న భూములన్నిటికీ ఆ కాలువలో నీళ్ళు వస్తూ ఉంటాయి. అక్కడ తూములు ఎత్తితే ఆటోమేటిక్గా ఒక్కొక్క వాటిని నింపుకుంటూ పోవాలి అట్లా. ఇది ఫ్రెండ్స్ వ్యవసాయం అంటే ఇలానే ఉంటుంది. డైలీ నీళ్ళు కట్టేది అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో కాయ అయిపోయింది. నెక్స్ట్ కాయలోకి అయితే వచ్చాము. చూడండి, నెక్స్ట్ కాయలు అయితే నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి కాలువ అమ్మడి పెట్టినా ఇంకా పోతాయి. చూడండి నీళ్ళు ఎట్ట పోతున్నాయి. దీంట్లో అయితే ఎద్దులు సేద్యం చేస్తాను. ఇంకా జస్ట్ ఆ పక్క ఒక 4 కాయలు, అటుపక్క. ఫ్రెండ్స్, చుట్టూ ఎక్కడ చూసినా అంతా నాటేసినారు వరి. చూడు, ఎక్కడ చూసినా చుట్టూ వరి నాటేసినారు. ఆడ ఒకరిది, ఇదంతా చుట్టూ నాటేసినారు. ఇది మాదనుకో. ఇంకా ఆ పక్క చూడు, ఎటు పక్క చూసినా వరి అంతా నాటేసినారు. ఇంకా ఎవరిది లేదు. లాస్ట్ మాదే, మాది ఈ పక్క వాళ్ళది. వాళ్ళది కూడా ఈరోజు అయిపోతుంది, రేపు మాది. లాస్ట్ అయితే మేము ఉన్నాము. మరి వరి కోత ఎలా ఉంటుందో, మరి ఎవరిది ముందు పండుతుందో చూద్దాము.
ఒంటి గంట అయిందిలే టైం. ఒంటి అవును అవును పద్దన్నేరా అరవంత మా తోలి మనం అంత మాందోలు వచ్చే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది లేకుండా.
రోడ్డు మీద నేను ఒక్కనే వచ్చానా?
ఆ?
బుద్ధి మాట రోడ్డు మీద ఉంటావా? నేను ఒక్కనే వచ్చాను, చేను కడతా ఉన్నా.
ఎందుకు మేము ఉంటాం, రోడ్డు మీద ఉంటాం మేము.
ఇప్పుడైతే మధ్యాహ్నం 1 గంట అయింది ఫ్రెండ్స్. ఇంకా అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాం మేము. చూడండి, ఇంకా ఎద్దులకు ఈడికే చాలా హెవీ వర్క్ అయింది, అందుకైతే వెళ్తున్నాము. మిగతాది రేపు. Okay, bye.